ద్రోణుడు, ద్రోణాచార్యుడు అని పిలుచుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం విలువిద్యలో ద్రోణాచార్య అవార్డు కూడా ఇచ్చుకుంటున్నాం కదా. అందరికీ కౌరవులకి పాండవులకి విలువిద్య నేర్పటం, ఏకలవ్యుడు బొమ్మ పెట్టుకుని విలువిద్య నేర్చుకోవటం, ఇదంతా ఉంది కదా మనకి. నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, అసలు ద్రోణుడికి విలువిద్య నేర్పింది ఎవరు? ఇది కదా నాకు. ద్రోణుడికి విలువిద్య నేర్పినది ఎవరు? నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే, ద్రోణుడు విలువిద్య ఎక్కడ నేర్చుకున్నాడు? అసలు ఆయన దగ్గర విలువిద్య నేర్చుకున్న వాళ్ళు ఎందుకు పనికి రావట్లేదు కదా. యువతల కౌరవులకి విలువిద్య నేర్పాడు, యువతల పాండవులకి విలువిద్య నేర్పాడు. నేర్పితే సరే కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. వస్తే కౌరవులు అందరూ కూడా మహానుభావులు, యోధాని యోధుల కౌరవులందరూ మా కర్ణుడు ఉన్నాడు, మాకు కర్ణుడు ఉన్నాడు అనుకుంటారు. యువతల పాండవులు మాకు కృష్ణుడు ఉన్నాడు, మాకు కృష్ణుడు ఉన్నాడు అనుకుంటారు. కృష్ణుడికి కానీ కర్ణుడికి కానీ ఇతను కాదు విలువిద్య నేర్పింది. తాను విలువిద్య నేర్పిన కురు పాండవ వీరులు, తాను విలువిద్య నేర్పిన కురు పాండవ వీరులు కృష్ణుడు కాళ్ళు బట్టి ఒక వర్గం, కర్ణుడి గడ్డం పట్టి ఒక బలగం బిక్కు బిక్కున బ్రతుకుతుంటే సిగ్గు లేదు ద్రోణుడికి అనుకుని ద్రోణుడి గురించి చర్చ చేయటం మొదలుపెట్టా. ద్రోణుడి గురించి ద్రోణుడు చర్చ చేసుకుంటా చర్చ చేసుకుంటా వెళ్తే మనకి ద్రోణుడు గురించి, ఏకలవ్యుడి గురించి, వీళ్ళ గురించి మనకి ముఖ్యంగా ఎందులో ఉంటదంటే, ఒకటి మహాభారతం ఉంటుంది, రెండు హరివంశ చరిత్ర ఉంటుంది. మహాభారతం ఆది పర్వాన్ని మీరు చూడాల్సిందే. మహాభారతం ఆది పర్వం, తర్వాత రెండోది హరివంశ చరిత్ర. ద్రోణుడు విలువిద్య ఏకలవ్యుడి యొక్క పూర్వీకులు అంటే ఏకలవ్యుడి యొక్క తాతయ్య దగ్గర నేర్చుకున్నాడు. ఏకలవ్యుడు బొమ్మ పెట్టి నేర్చుకున్నాడు కదా. ఏకలవ్యుడి తండ్రి పేరు తెలుసా మనకి? ఏకలవ్యుడి తండ్రి పేరు హిరణ్య ధనువు. అంటే హిరణ్య ధనుసు అంటే ధనుసు కాకుండా హిరణ్య అంటే పెద్ద పెద్ద ధనుసు అన్నమాట. అసలు భూగోళం లేచిపోయేటట్టు అంత విలువిద్య ఉన్న కుటుంబం అది. ఆ కుటుంబ నేపథ్యంలో నుంచి వచ్చాడు. అంత విలువిద్య తెలుసు వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ తాతయ్య వాళ్ళకి, వాళ్ళందరూ. అసలు అక్కడ అజాతశత్రువు ఉన్న కేకయ రాజ్యంలో ఉన్న నిషాదుల్లో నిషాద యువరాజు అంటే నిషాద రాజేమో ధనుంజయ, హిరణ్యధనువు, హిరణ్యధనువు కొడుకు ఏకలవ్య, ఏకలవ్య యువరాజు. యువరాజు విగ్రహం పెట్టుకుని ఈయన నేర్చుకున్నాడు, ఈయన బొట్టినేలేమో ఆయన తీసుకున్నాడు అని నన్నయ్య రాశాడు. ఒరిజినల్ మహాభారతంలోకి వెళ్తే ఇదే మహాభారతం ఒరిజినల్ జయ సంహిత అంటారు.
దాంట్లో లేదు, బొట్టనేలు లేదు, దాంట్లో చివరి దాకా ఉంటాడు. ఇక్కడ మధ్యలోనే అదృశ్యం అయిపోయింది ఏకలవ్యుడి క్యారెక్టర్. ఆ తరువాత ఈ హరివంశ చరిత్ర పోతే ఏకలవ్యుడు బొట్టినేలు కథే కనపడదు అసలు మనకి. అవి మీరు విఘ్నులు, మీరు తర్వాత చూడండి. ఇక ఎక్కడ నేర్చుకున్నాడు ద్రోణుడు విలువిద్య అంటే మహాభారతం ఆది పర్వంలో 130, 129 అధ్యాయాల్లో 129 అధ్యాయం 6వ వచనం నుంచి 10 దాకా చూస్తే మనం అక్కడ ఒక స్త్రీ ఉంటది. ఆమె పేరు జానపది. జానపది గిరిజన యువతి అని రాసింది మహాభారతంలో. జానపది గిరిజన యువతి అని రాసింది. ఆమె ఏకవస్త్రధారణి. ఆమె గురించి ఎలా రాసిందంటే ఆ శ్లోకం చెప్పను. ఏకవస్త్రధారణి, అసాధారణ సౌందర్యం, రూప యవ్వన లావణ్యం, అద్భుత రూపవతి, అప్సరసలను తలదన్నే అందం, యవ్వనంలో గర్వించి ఉన్నది ఈమె గిరిజన యువతి. గిరిజన స్త్రీలు అప్పుడు అలా ఉండేవాళ్ళు అన్నమాట. నారీమణి, నారీమణి, నారీమణులు అని స్త్రీలను ఎందుకు పిలుస్తారో తెలుసా? నారి, ఇంటి నారిని సంధించి విల్లంబులు ఎక్క పెట్టగలిగిన స్త్రీలని నారీమణులు అంటారు. ఈమెని నారీమణి అని సంబోధించడం జరిగింది. ఈమెకి విలువిద్యలో 4 స్టెప్స్ ఉంటాయి. ఒకటి ముక్తం, రెండోది ఆముక్తం, మూడోది ముక్తాముక్తం, నాలుగోది యంత్రముక్తం. అంటే బాణాలు వేయటం, వేసిన బాణం తిరిగి మళ్ళీ అంబుల పొదిలోకి రావటం, ముక్తం ఆముక్తం. రెండోది ముక్తాముక్తం, మళ్ళీ వచ్చింది మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ వచ్చింది మళ్ళీ వెళ్ళటం, ముక్తాముక్తం. యంత్రముక్తం అంటే రౌండ్గా వెళ్ళి కొట్టడం, రౌండ్గా వెళ్ళి కొట్టడం. మత్స్య యంత్రం తిరుగుతూ ఉన్నప్పుడు బాణాలు పెట్టి కొట్టారు కదా. అర్జునుడిది ఒక కథ ఉంది, అర్జునుడు కొట్టాడని. ఏకలవ్యుడిది కూడా మత్స్యంత్రాన్ని ఛేదించేవాడు చిన్నప్పటి నుంచి. 4 మత్స్యాలను ఒకేసారి కొట్టేవాడు ఏకలవ్యుడు కూడా. ఆ విషయం కూడా బుక్కుల్లో ఉంది, గ్రంథాల్లో ఉంది, అది కూడా మీరు తర్వాత చూడండి. ఈ జానపదికి ఇద్దరు పిల్లలు. గిరిజన యువత జానపది ఉంది కదా, ఆమెకి ఇద్దరు పిల్లలు. ఒక అమ్మాయి కృప, ఇంకొక అబ్బాయి కృపుడు. కృపి, కృపుడు. ఇది ఈమె ఈ నారీమణి అయిన గిరిజన యువతి జానపది ఈయనకి అన్నీ నేర్పిద్ది. ముక్తం, ఆముక్తం, ముక్తాముక్తం, యంత్రముక్తం అన్ని కృపుడు బ్రహ్మాండంగా నేర్చుకుని ఆయన నాగాపురంలో పెద్ద ఒక విలువిద్య నేర్పే ఒక పెద్ద యూనివర్సిటీ లాగా ఎస్టాబ్లిష్ చేసి ఒక ఆర్చరీ నేర్పడానికి అక్కడ వివిధ దేశాలకు సంబంధించిన రాజులు, యువరాజులు, వృష్టి వంశస్థులు, యాదవులు, ధార్తరాష్ట్రులు, కురు పాండవులు ఆ ఏరియా మొత్తం వచ్చి ఆయన దగ్గర విలువిద్య నేర్చుకున్నట్టు మనకు మహాభారతంలో ఉంది, ఆది పర్వంలో ఉంది.
అక్కడికి వచ్చి అందరూ విలువిద్య నేర్చుకుని వెళ్తా ఉండేవాళ్ళు. ఏడి కృపుడి దగ్గరికి. ఆయన్ని ఈ విలువిద్య నేర్పే క్రమంలో ఆయన పెద్ద ప్రొఫెసర్ కనుక ఆయన్ని కృపాచార్యుడు అన్నారు. ఎక్కడున్నాడు? నాగాపురంలో ఉన్నాడు. ఈ నాగాపురం ఏంటంటే ఇప్పుడు భారతదేశానికి క్యాపిటల్ని మొదట్లో నాగాపురం అనేవాళ్ళు. అంటే నాగాస్ పరిపాలించారు కనుక నాగాపురం. నాగాపురం తర్వాత బాగా పురాతన కాలంలో నాగాపురం, నాగాపురం తర్వాత హస్తినాపురం అయింది. హస్తిన అంటే ఏనుగు, అంటే మనకి గజబలం ఇవన్నీ వచ్చిన తర్వాత హస్తినాపురం అయింది. ఇప్పుడు ఢిల్లీ అయింది. అంటే ఢిల్లీ ఒకప్పుడు హస్తినాపురం, అంతకుముందు నాగాపురం. ఇప్పుడు మనం జాగ్రత్తగా చూస్తే మహాభారతంలో ఆది పర్వం 129వ అధ్యాయం 23వ శ్లోకం, తదో దిజగ్ముహు సర్వేతే ధనుర్వేదం మహారథాః ధృతరాష్ట్రాత్మజాచైవ పాండవ సహ యాదవయ్య. కృపుని నుండి మహారథులైన ధార్తరాష్ట్రులు, పాండవులు, యాదవులు అందరూ విలువిద్య నేర్చుకున్నారు అని ఆది పర్వం 129వ అధ్యాయం 23వ శ్లోకంలో క్లియర్గా ఉంది. ఇంకా ఏముంది? వృష్టియాచ నృపాచ్చేన్యేన నానాదేశమాగత. వృష్టి వంశస్థులు వివిధ దేశాల నుంచి వచ్చిన రాజులు ఈ కృపుని నుండియే విలువిద్య నేర్చుకున్నారు. కృపుడు ఎక్కడున్నాడు? నాగాపురంలో ఉన్నాడు. ఇప్పుడు ద్రోణుడు చూడండి, ద్రోణుడు వస్తున్నాడు విలువిద్య నేర్చుకోవటానికి. అందులోనే ఆది పర్వంలోనే 130 అధ్యాయం 14వ శ్లోకాన్ని చూస్తే మీరు, సనాగపురమాగస్య నాగపురం సనాగపురమాగస్య గౌతమస్య నివేశానే భరద్వాజో వసత్ తత్ర ప్రచ్ఛన్నం ద్విజసత్తుమా. ద్రోణుడు నాగాపురం వచ్చి ఆచార్యుని ఇంట అజ్ఞాతముగా ఉండి, అంటే అజ్ఞాతముగా తెలియకుండా, అంటే ద్రోణుడు వీళ్ళకి నేర్పేవాళ్ళు కాదేమో మరి, వీళ్ళకి విలువిద్యరాదు ఇలా, వీళ్ళకి అవసరం, వీళ్ళకి పెద్ద ఏమరాదు ఇలాంటి అని నేర్పలేదో, లేకపోతే అప్పుడు క్యాస్ట్ సిస్టమ్ ఉందో తెలీదు. నిగూఢముగా అక్కడ చేరాడు. ఆ విషయం కూడా ఉంది ఆది పర్వం 130 16వ శ్లోకం చూస్తే, ఇందాక 14లో సనాగపురం ఆగస్య గౌతమస్య నివేశాన్ని భరద్వాజ వసత్సత్ర ప్రచన్నం ద్విజసత్వ వచ్చిన తర్వాత నిగూఢంగా ఏవం స్వతంత్ర గూఢాత్మ కించిత్ కాలము వాసః. స్వతంత్ర గూఢాత్మ కించిత్ కాలము వాసః, కొంతకాలము ఆచార్యుని ఇంట, అంటే కృపాచార్యుని ఇంట నిగూఢముగా ఇతను జీవించి, ఇతను ఆయన దగ్గర నుంచి, అంటే ఎవరు, ఒక గిరిజన స్త్రీకి పుట్టిన గిరిజన వీరుడి దగ్గర నుంచి ఏకలవ్యుడు, ఏకలవ్యుని నాన్నగారు హిరణ్యధనువు, తర్వాత జానపది, జానపదికి పుట్టిన కృపుడు, వీళ్ళందరూ గిరిజన వాళ్ళ దగ్గరకు వచ్చి విలువిద్య నేర్చుకున్నాడు అని మనకి తెలిసిపోతుంది.
ఎవరి దగ్గర విలువిద్య నేర్చుకున్నాడు? ద్రోణుడు మన దగ్గర విలువిద్య నేర్చుకున్నాడు. ఇప్పుడు ద్రోణుడు ఏకలవ్యుని పూర్వీకుల వద్ద నేర్చుకున్నాడు. ద్రోణుడు పాండవులు, కౌరవులు, ధార్తరాష్ట్రులు, యాదవులు, వృష్టి వంశస్థులు, నానా దేశస్థులు, భారతదేశంలో అందరూ విలువిద్య కృపాచార్యుని వద్ద నేర్చుకున్నాడు. విలువిద్యకు సంబంధించిన అవార్డుకి పేరేం పెట్టాలి ఇప్పుడు మనం? అంటే ఆర్చరీకి ఇప్పుడు దాకా ద్రోణాచార్య అవార్డు అని పెడుతున్నాం కదా, ఇప్పుడేం పెట్టాలనిపిస్తుంది మీకు? ఆర్చరీకి ఏం అవార్డు పెట్టాలి? కృపాచార్య అవార్డు అని పెట్టాలి. ద్రోణాచార్యుడికి కూడా విలువిద్య నేర్పినోడు భారతీయుడు కదా, పెట్టాలి. కృపుని కన్నా గొప్ప విలుకాడు అప్పుడు గాని ఇప్పుడు గాని ఎప్పుడు గాని ఈ భరత భూమి మీద లేడు, లేడు, లేడు. కృపుడు విల్లు ఎక్కు పెడితే ఉక్కు నరాలు దిగుతాయి. ద్రోణులు, నూలు పోగులు కృపాచార్యుడికి ఒక లెక్క. జై భీమ్.